Hello everyone, welcome to Haritha Canada vlogs. చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో చేసి. సో ఇది వైజాగ్లో ఇది మా ఇల్లు అనమాట, డాడీ వాళ్ళది. సో ఇప్పుడు మేము ఏంటంటే ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా? మేమైతే వైజాగ్ వచ్చిన తర్వాత బొర్రా కేవ్స్కి వెళ్ళకుండా ఎలాగుంటాము? సో అందుకనేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరాము. ఈ వే చూస్తున్నారా? ఇది మిడిల్లో రోడ్డు ఉంది. అంటే త్రీ వేస్ రోడ్ అనమాట. మిడిల్లోని క్లోజ్ చేసేస్తారు నైట్ నైన్ నుంచి మార్నింగ్ ఎంతో టైము నాకు తెలీదు. సో మార్నింగ్ అయితే ఇలా సిక్స్కి బయలుదేరాం, సిక్స్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ ఉంది. సో ట్రైన్లో వెళ్దామని, అంటే పిల్లలకి కార్ అయితే పడదని చెప్పి ట్రైన్లో వెళ్దామని ట్రై వెళ్తున్నాము స్టేషన్కి. అంటే గోపాలపట్నం మాకు దగ్గర, కానీ గోపాలపట్నంలో ఎంతసేపు అవుతుందో తెలీదు. సో అందుకని డైరెక్ట్ వైజాగ్ అయితే వెళ్ళిపోయాము మేము స్టేషన్కి. అసలు బొర్రా కేవ్స్కి ఎందుకు వెళ్తున్నాము అంటే, నేను నా మా తాతయ్య వాళ్ళు అంటే డాడీ సైడ్ కూడా, డాడీ సైడ్ మా తాతయ్య వాళ్ళంతా కూడా అరకులోనే బాన్ బాన్ కాదు బ్రాటప్ అంతా కూడా అక్కడే మా డాడీది. ఇంకా మమ్మీ వాళ్ళది బొర్రా కేవ్స్ అనమాట. అమ్మమ్మ తాత తాతయ్య వాళ్ళది అటు సైడు. సో వీళ్ళకి మా పిల్లలకి చూపిద్దామని నేను అలా టూ థౌజండ్ సిక్స్ అలా మా తాతయ్య రిటైర్ అయ్యాక ఇంకా అప్పటి నుంచి ఇంకా వైజాగ్లోనే తాతయ్య వాళ్ళు కూడా. అంతకుముందు అయితే ఎప్పుడు కూడా చాలాసార్లు లైక్ హాలిడేస్ కానీ పండగ హాలిడేస్కి దసరా హాలిడేస్కి వెళ్ళేవాళ్ళం. సో మాకు చాలా ఎంజాయ్గా ఉండేది అక్కడ. సో అందుకని నేను ఇదంతా మా ఆయనకి పిల్లలకి చూపిద్దామనేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇదే ఫస్ట్ టైం పెళ్ళయిన తర్వాత వెళ్ళడం కూడా. సో మొత్తం ట్రైన్ అయితే సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యింది. సిక్స్ ఫార్టీ ఫైవ్ అనుకుంటే సెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యింది. సో స్టార్ట్ మొత్తానికి అయిందిరా బాబే అనుకున్నాము. పిల్లలైతే మా చిన్నోడైతే ఏదో ఏంటి నాకు ట్రిక్ చేస్తున్నారా అనేసి కూడా అడిగేసాడు. కానీ మొత్తానికి అయితే ట్రైన్ స్టార్ట్ అయింది. ఇంకా వీళ్ళు ట్రైన్ మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్లు అయితే బయట కొనలేదు మేము, టైం టైం అయిపోతుందేమో అని చెప్పి. సో ట్రైన్లోనే ఇంకా టిఫిన్స్ కూడా తీసుకున్నాము. ఇంక పెద్దోడు ఎక్కిందే చిన్నోడు ఊరుకుంటాడా, ఇంక వాడు కూడా ఎక్కుతాను అన్నాడు. సో వాడికి కూడా ఒకసారి ఎక్కించారు మా ఆయన. మేమైతే విస్టాడోమ్కి వెళ్ళలేదు, అంటే మేము సడన్గా ప్లాన్ చేసుకున్నాము. సో దానికి నాకు టికెట్స్ అయితే దొరకలేదు. చాలా చాలా మటుకు ట్రై చేసాం కానీ దొరకలేదు. సో థర్డ్ ఏసీ ఉంది, అది అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఇలా థర్డ్ ఏసీ కిరండోల్కి కూడా ఉందని చెప్పి. సో ఇంకా అది వెంటనే ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత ఇంకా టిఫిన్స్ తిని ట్రైన్ స్టార్ట్ అయ్యాక టిఫిన్స్ తిన్ అంటే స్టేషన్లోనే ట్రైన్లోనే తీసుకున్నాము. సో ఇంక ఎస్కోట్ దాటిన తర్వాత ఇది అండి ఫస్ట్ వాటర్ ఫాల్.
మేము చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం కానీ అంత నాకు గుర్తులేదు ఏంటి అంతా అనేసి. ఏదో పిల్లలం కదా, చాలా ఎంజాయ్గా ఉండేది. కానీ నా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అసలు కొంతవరకు బ్యూటీ అయితే పోయిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకో ట్రాక్ అయితే వేస్తున్నారు. అది యాక్చువల్గా ఏంటంటే సింగిల్ లైక్ గూడ్స్ని కిరణాలు ఎక్కువ వెళ్తాయి. సో ఈసారి ఏంటంటే ఇంకొక ట్రాక్ వేద్దామని గవర్నమెంట్ ప్లాన్ చేస్తుందంట రైల్వేది. సో అందుకని చెప్పి మళ్ళీ టన్నల్స్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు. సో నాకు తెలిసింది అంటే నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు కానీ టన్నల్స్ అయితే లైక్ ఫార్టీ ఎయిట్ అలాగ ఉంటాయి. సో మొత్తానికి మా పిల్లల్ని మా డాడీ బయటికి తీసుకెళ్ళి అంటే ఆ డోర్ దగ్గర సో మొత్తం ఎక్స్ప్లోర్ చేపిస్తున్నారు. ఏసీ రో అంటే వాళ్ళకి అంత తెలియదు కదా, అందుకని చెప్పి ఇలాగా ఆ డోర్ దగ్గరే వీళ్ళకి చూపిస్తున్నారు అనమాట. హిల్ స్టేషన్స్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. ఫుల్ గ్రీనరీతో అసలు హైలైట్ ఉంటుంది. ఇంకా వన్స్ ఎక్స్ ఎస్కోట అంటే శృంగవరపుకోట దాటిన తర్వాత అయితే ఇంక మనకి అంతా కూడా greenery and hills, hill stations, ఇంకా మొత్తం వాటర్ ఫాల్స్ కూడా అక్కడక్కడ వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి టన్నల్స్ కూడా స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా పెద్దవి నాకు తెలిసి ఒక ఫైవ్ ఎన్నో ఉంటాయి లాంగ్ టన్నల్స్. ఇంకా మా డాడీ పిల్లలకి తెలియదు కదా, సో అందుకనేసి డాడీ కొంచెం జాగ్రత్త చూస్తున్నారు అనమాట. ఇంక ఈడు చిన్నోడు కూడా చూస్తాను చూస్తాను అనేసి టన్నల్కి వచ్చేసరికి అసలు అరుపులు కేకలు అనమాట. అప్పుడు మే మా చిన్నప్పుడైతే అసలు డాడీ సైడ్ అంటే మా పెద్ద పెద్దనాన్న, చిన్న పెద్దనాన్న అందరూ ఇంకా పిల్లలు అందరం కూడా అక్కడే ఉండేవాళ్ళం. తాతయ్య వాళ్ళు అంటే మమ్మీ సైడు తాతయ్య వాళ్ళు, అమ్మ, ఇంకా ఇంక పండగలు వస్తే లైక్ పొంగల్ అని, దసరా, సమ్మర్ హాలిడేస్కి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో నాకు తెలిసి అసలు సమ్మర్ అంటే ఏంటో కూడా తెలీదు అంతలాగా. అంటే ఇంక సమ్మర్ స్టార్ట్ అయ్యగానే హాలిడేస్ అవగానే ఇంకా అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. చూస్తున్నారా రోడ్స్ అవి ఎలాగా తవ్వేశారు మొత్తం కొండలు అవిని, ఏదో ట్రాక్ రోడ్డు కూడా వేస్తున్నట్టున్నారు. కానీ ఏదైనా ట్రైన్ జర్నీ అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది. అఫ్కోర్స్ కొంచెం మనం పేషెన్స్గా ఉండాలి. మేమైతే మార్నింగ్ ట్రైన్కి అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము, ఏదైనా సరే ఎలాగైనా సరే వెళ్దామని. ఇంకా కార్ అయితే మా పిల్లలకి పడదు, అలాగే మా ఆయనకి పడదు. ఇంకా ఎందుకు ఆ రిస్క్, వెళ్ళి కూడా మనం తిరగలేం కదా అని చెప్పి ఇంకా కా ట్రైన్కే వెళ్దామని డిసైడ్ అయ్యాము. చూస్తున్నారా మా డాడీ ఏమో ఆడి ఆడికి జాగ్రత్తగా అంటే చూపిస్తున్నారనమాట. వాడి భయం కూడా చూడండి. అలాగని బయట బుర్ర పెట్టామంటే అక్కడక్కడ ఇలాగా లైట్స్ అని ఏవో ఉంటున్నాయి, అవి తగులుతాయేమో అని భయం కూడా ఉంది. సో మ్యాక్సిమం చూసుకోండి ఒకవేళ ఎవరైనా ట్రావెల్ చేస్తే మాత్రం. ఫైనలీ నేనైతే మా ఆయనకి మా పిల్లలకి చూపిస్తున్నానని నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
అప్పుడు మా చిన్నప్పుడైతే అంటే కిరండోల్ ట్రైనే ఉండింది. కానీ ఇలాగ ఏసీ కోచ్లని ఏం కాదు, జస్ట్ స్లీపర్ కోచ్లు ఉండేవి. ఇంకా ఓపెన్గా ఉండేది. ఇలాగ అరడాలి, ఇలాగ ఎంజాయ్మెంట్ ఏమీ తెలిసేది కాదు. అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కూడా, చాలా బాగుండేది. అప్పుడైతే ఒక four to five hours journey లాగా ఉండేది. ఇప్పుడైతే two and half hours like మాకు టెన్ థర్టీకి అలా దిగిపోయాము మేము. చూస్తున్నారా ఈ టనల్ ఎంత లాంగ్ ఉందో. అలాగే అసలు వైజాగ్లో అయితే ఫుల్ ఎండలు ఉంటాయి, అక్కడ మాత్రం వర్షాలు పడ్డాయి. సో కొంచెం హ్యాపీ అనిపించింది. కానీ బొర్రా వెళ్ళిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే కొంచెం చలి ఉంటుందేమో అనేసి, కానీ అంత చలి ఏం నాకైతే అనిపించలేదు. మేబీ ఇంకా ఫ్యూచర్ వింటర్ అయితే ఇంకా స్టార్ట్ అవుతుందేమో. చూస్తున్నారా మొత్తం కర్వ్ ట్రై చేశాను తీయడానికి. ఇంక ఈ కొండలకి మా చిన్నప్పుడైతే ఇలాగ లేదు, ఏదో జాలీలా కట్టారు. ఎందుకంటే ఎక్కువ స్టోన్స్ అవి పడిపోయేవి. సో మళ్ళీ ఆ ట్రాక్లు అవి దెబ్బతింటాయి కదా, సో అందుకని చెప్పి ఆ జాలీలా పెట్టారు. అదొక ఐడియా బాగుంది. చూస్తున్నారా కొండది ఎలా తవ్వారో, ట్రాక్ వేయడానికే ఇదంతా చేస్తున్నారు. అక్కడ దూరంగా మీకు కనిపిస్తుందో లేదో ఒక టనల్ కట్టారనమాట. అంటే ఇంక అదే బ్యూటీ అనమాట. సో ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది.
ఏది చూసావు జతి నువ్వు?
ట్రైన్ ఇదే ఫస్ట్ టైము. అంటే ఇక్కడ ఉంటాయి కానీ ఏదైనా మన ట్రైన్లో అది వేరు కదా.
కేవ్స్ టనల్, అవి టనల్.
సో అందుకని చెప్పి బాగా ఇటు అటు తిరిగేసి మొత్తం ఎక్స్ప్లోర్ చేసాడు.
నేను నీ షూ లైట్ వస్తుందా చూపించు.
అసలు వైజాగ్లో ఎంత ఎండలు ఉన్నాయో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే కొంచెం చాలా హ్యాపీ అనిపించింది. కానీ మొత్తానికి చూశాను కదా, చూపించాను అనేసి ఇంకా హ్యాపీ అనిపించింది. అంటే ఫ్యూచర్లో మళ్ళీ ఏ అంటే ఎప్పుడవుతుందో ఎలాగవుతుందో తెలియదు కదా. సో ఎలాగైనా వెళ్దామని చాలాసార్లు అనుకునేదాన్ని, కానీ ఇంకా ఈసారి అయితే కుదిరిందనమాట. ఉంది చూస్తున్నారా టన్నెల్ కట్టాడు అగో అక్కడ, అగో ఆ ట్రాక్ కడుతున్నారు అనమాట అక్కడ. కానీ ఒక విధంగా మంచిదే లేండి, ఎందుకంటే ఈ ఒక్క ట్రైనే ఉండడం వల్ల సో కొంచెం ఇబ్బందే అవుతుంది. కానీ హిల్స్ అయితే మామూలుగా ఉండవండి బాబు, చాలా పెద్ద పెద్దగా ఉంటుంది. చూసి అయితే బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ కూడాను. మ్యాక్సిమం నేను ఎంత తీయగలనో అంత తీసాను. సో చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్, అలాగా అక్కడక్కడ మనకి చిన్న చిన్నవి తగులుతాయి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఇగో ఇదిగోండి ఇలా నెట్ పెట్టారనమాట, లైక్ స్టోన్స్ అవి ఫాలో అవ్వకుండా. అప్పుల్లో అయితే చాలా మటుకు యాక్సిడెంట్స్ అవి అయిపోయేవి. ఇప్పుడు ఇది పెట్టడం వల్ల కొంచెం సేఫే అనుకుంటున్నాను. చూడండి ఎంత లాంగ్గా పై వరకు కూడా పెట్టారు. ఫుల్ వర్షం పడుతుంది, అసలు మామూలుగా లేదు వెదర్ అయితే.
ఇలాగ ఉంటుంది కానీ జనాలు కూడా అసలు అంత ఎక్కువేం ఉండరు అనిపిస్తుంది. తైడా ఇంకా ఈ శివలింగపురం, ఈ శివలింగపురం కొంచెం ఫేమసే. అక్కడ స్టేషన్లోనే టెంపుల్ ఉంటుంది శివుడిది, అది చాలా ఫేమస్ అనమాట. ఇగో ఇదే చిన్న స్టేషన్ చూస్తున్నారా ఎంత చిన్నగా ఉందో. ఇగో ఇదేనండి టెంపుల్, స్టేషన్ దగ్గరే ఉంటుంది. అందుకేనేమో శివలింగపురం అని ఏదో పేరు ఉంది, మర్చిపోయాను. ఇంకా మా వాళ్ళకైతే ఇంక ఇక్కడే చాలాసేపు నించున్నారు, వాళ్ళు ఎలాగైనా చూద్దామని, ఆ ఏసీ దీంట్లో అంత కనిపించట్లేదని నేనైతే వీడియో తీస్తున్నాను. ఇదిగోండి తేడా వచ్చింది స్టేషను. ఇది కూడా చాలా, ఇంక అన్నీ కూడా చాలా చిన్న చిన్న స్టేషన్సే ఉంటాయి, మరి పెద్ద పెద్దవేం కాదు. నా ఫేవరెట్ అయితే అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ ఎప్పుడు కూడా బొర్రా కేవ్స్. నాదే కాదు మా ఫ్యామిలీ అందరివి కూడా. ఎందుకంటే చాలా మటుకు మెమొరీస్ ఉన్నాయి మాకు. అంటే మా మమ్మీ వాళ్ళు నలుగురు అనమాట, ఇద్దరు మావయ్యలు ఇంకా మా పిన్ని మమ్మీ. సో వాళ్ళ పిల్లలు వాళ్ళ వైఫ్స్ ఇంకా హస్బెండ్స్ అందరూ కూడా వచ్చి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాగే మా పెద్ద పెద్దనాన్న వాళ్ళు, అక్కలు, అలాగే చిన్న పెద్దనాన్న వాళ్ళ అందరూ, మా అన్నయ్యలు అక్కలు అందరూ ఉండేవారు. చాలా బాగుండేది అసలు. ఆ రోజులు మళ్ళీ రావు. మా వాళ్ళైతే బాగా అలిసిపోయారు. సో లైట్గా న్యాప్ తీద్దాం అనేసి ఇంకా అలా పడుకుని పోయారు ఇద్దరు కూడా. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లెగిసిపోయారు, చాలా ఎక్సైట్మెంట్తో లెగిసిపోయారు అనమాట ఫోర్కి అలాగా. నేనే లేపాను ఫైవ్కి అలాగా అనేసి.
కిందకు ఉంటది చిమిడిపల్లి స్టేషన్.
ఏంటిది స్టాప్?
చిమిడిపల్లి.
ఏంటి స్పెషల్? నువ్వు పుట్టావనా?
ఆ?
నువ్వు పుట్టావనా?
ఇక్కడ నేనే చిమిడిపల్లి స్టేషన్లో అనే ఊర్లో నేనే నేను పుట్టాను. చిమిడిపల్లి అనే ఊరు, ఆ ఊర్లో నేను పుట్టాను. పదకొండు. ఏం పడుకోలేదు భోజనాలు.
విన్నారు కదా మా మమ్మీ చెప్పింది, మా మమ్మీ పుట్టిందనేసి అది చెప్తుందనమాట అంతా కూడా. సో ఏదైనా చాలా మెమొరీస్ ఉన్నాయండి. సో ప్రస్తుతానికైతే నేను ఇక్కడితో ఆపుతున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా డీప్గా మొత్తం అసలు ఏటేటి తిరిగాము మేము, ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఎలాగెళ్ళాము అన్నీ కూడా చూపిస్తాను. సో ఈ సీనరీస్ అయితే ఎవరైనా మటుకు ట్రైన్లోనే వెళ్ళమని నేను ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఇవి చాలా మటుకు ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అంతా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో వెళ్తే మాత్రం ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను. అలాగే పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. కార్లో అయితే వాళ్ళకి తిప్పేసి వామి వామిటింగ్స్ అయిపోయి అసలు ప్రాబ్లం ప్రాబ్లం ఉంటుంది. చూస్తున్నారు ఎంత కరువు వచ్చిందో అసలు. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వెయిట్ చేయండి, నెక్స్ట్ వీడియో మీకు ఇంకా మంచి ఎగ్జైట్మెంట్తో నీకు ఇంకా చాలా చూపిస్తాను. సో నెక్స్ట్ పార్ట్లో ఇంకా మంచిగా చాలా ఇంకా విషయాలు చెప్తాను మీకు, మా అంతా కూడా చూపిస్తాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you. Thanks for watching.